Janasena, Telugudesamparty, Bharatiya Janata Party తరఫున chandrababunaidu గారు నిర్ణయించిన telugudesam party అభ్యర్థి AlapatiRajendraPrasad గారు ఒక శుభ దినం ఈరోజు నామినేషన్ సమర్పించడం జరిగింది. ఈ నామినేషన్కి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, అలాగే మంత్రులు, telugudesam party అధ్యక్షులు పల్లా శ్రీను గారు అందరూ వచ్చి ఉన్నారు. 33 నియోజకవర్గాల్లో జరిగే ఈ ఎన్నిక గ్రాడ్యుయేట్స్ కోసం, వాళ్ళ విలువలు కాపాడటం కోసం, వాళ్ళ హక్కుల్ని కాపాడటం కోసం, అలాగే మరెన్నో ఉద్యోగాలు కల్పించడం కోసం కూటమి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు AlapatiRaja గారు నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషను చాలా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహభరితంగా సాగిన విధానాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వారు వన్ సైడ్ అని అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ హానరబుల్ సీఎం నారా chandrababunaidu గారు మాత్రం ఎప్పుడూ కూడా ఎలక్షన్ చిన్న చూపు చూడొద్దు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరైతే ఓట్లున్నాయో వాళ్ళ నియోజకవర్గాల్లో ఒక్క వ్యక్తిని 10 సార్లు కలిసి కనీసం 80% ఓట్లు మన కూటమి పడేటట్లుగా పెద్ద మెజార్టీతో AlapatiRajendraPrasad గారిని గెలిపించేటట్లుగా చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మేమందరం కూడా మా బాపట్ల నియోజకవర్గంలో 6,262 ఓట్లతో మేము ఉన్నాం. అందరినీ కూడా ప్రతి 30 ఓట్లకి ఒక వ్యక్తిని పెట్టి మేము ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమంలో ఆల్రెడీ నిమగ్నమై ఉన్నాం. మాకు 5,000 ఓట్లు తప్పనిసరిగా పోలవుతాయని అనుకుంటా ఉన్నాం. అందులో కనీసం 4,500 ఓట్లు ఈ కూటమి ప్రభుత్వానికి పడే విధంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నా. అయితే ఓటర్లందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి అని వెయ్యాలి. ఆలపాటి రాజేంద్ర గారి పేరు ఎదురుగా ఉన్న ఆ ఓటు ఒకటి అని వేయాలి. ఒక్క చుక్క పెట్టకూడదు, అలాగే రైట్ కొట్టకూడదు, రౌండ్ చుట్టకూడదు. ఇందులో ఏది జరిగినా కూడా ఆ ఓటు మురిగిపోతుందని ఓటర్లు గ్రహించాల్సిన విషయం మీ ద్వారా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు, అలాగే అన్ని ఛానల్స్ సంబంధించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలతో కూడిన నమస్కారం తెలియజేస్తున్నా. Thank you.